Praise lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ కూడా యేసు ప్రభు నామములో ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన వాక్య భాగం కొరకై తీసుకునే భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం చదువుతానండి. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. కాబట్టి ఇక్కడ ఈ భాగంలో మనం చూసినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవునికి స్తుతి చెల్లించాలంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించెను. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు యేసు ప్రభు అనుగ్రహించినటువంటి యొక్క దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటి? శరీర సంబంధమైన ఆశీర్వాదాలు అనేకం ఉంటాయి. మనకు ఆరోగ్యం ఇస్తాడు, మనకు మరి ఉద్యోగం ఇస్తాడు, ఇటువంటి దేవుడు ఆశీర్వదించే కార్యాలు ఇవన్నీ, కుటుంబము, పిల్లలు. అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అంటే ఏంటివి? అవి మరి ఉన్నతమైనవిగా ఉంటున్నవి. శరీర సంబంధమైన అవసరాలు, ఆశీర్వాదాలు ఏ విధంగా మరి పనికొస్తాయి, కానీ వాటికంటే ముఖ్యమైనటువంటిది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. అవి ఏంటి అనేటువంటి మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా మనం చూస్తున్నాము యోహాను సువార్త 10వ అధ్యాయములో, యోహాను సువార్త 10వ అధ్యాయము 9వ వచనం ఏమంటాడు ఇక్కడ చూడి, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించినడలా వాడు రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చు, మేత మేయుచుండును. కాబట్టి యేసు ప్రభు ఇక్కడ ఉదాహరణ చెప్తున్నాడు. ఏంటంటే నేను కాపరిని, మీరు గొర్రెలు. కాబట్టి నేను కాపరిని, మీరు గొర్రెలుగా ఉంటున్నారు. కాబట్టి మరి ఈ యొక్క గొర్రెల దొడ్డిలో ద్వారములో ప్రవేశించేటువంటి వారు లోపలికి ప్రవేశిస్తూ బయటికి పోతూ ఉంటారు. కాబట్టి మరి ఎట్లాగా నా ద్వారము పెట్టాలి, నేనే ద్వారం, ఆయనే ద్వారం అంటున్నాడు. కాబట్టి యేసు ప్రభు ఏమంటాడంటే నేనే మార్గము, సత్యము, జీవం అన్నట్లు. కాబట్టి ఆయన ద్వారం అంటే ఆయనలో ప్రవేశించడం ద్వారా ఏమైందంటే రక్షింపబడిన వాడై. So first thing is a salvation. మొట్టమొదటిగా మనకు ఆత్మీయమైన ఆశీర్వాదాల్లో రక్షణ అనేటువంటిది. ఎందుకంటే ఈ రక్షణ మనకు ఎట్లాగా లభించింది అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. కాబట్టి మనకు మరి ఆయన మన కొరకై తన ప్రాణం పెట్టినాడు. యేసు ప్రభు మన కొరకు తన ప్రాణం పెట్టాడు. ఎందుకంటే మనము మన పాపంలో అతిక్రమంలో చనిపోతే మనము నరకానికి వెళ్ళవలసిన వారి కొరకై ఆయన మనల్ని ప్రేమించి మనం తన మరి యొక్క పాపములను కూడా మన్నించి ఏం చేశాడు ఆయన?
తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ విధంగా మనం ఏం చేసినా రక్షించబడి ఉంటున్నాము, రక్షించబడి ఉంటున్నాము. దాన్ని రక్షణ అంటారు, ఆత్మరక్షణ. ఎప్పుడైతే రక్షించబడి ఉంటున్నామో అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే తన యొక్క ఆత్మ ముద్రను మనలో ఉంచుతాడు. అప్పుడు ఆయన ఆత్మను పొందిన వారమై ఆయన కుమారులు కుమార్తెలుగా మనం ఉంటాం. కాబట్టి మనం ఆయన కుమారులు కుమార్తెలుగా ఉంటున్నాం అనేది సాక్ష్యం ఏంటంటే ఆయన ఆత్మను గురించి సాక్ష్యం ఇస్తుంది మొట్టమొదటిది. రెండవదిగా ఏం చెప్తున్నాడంటే ఇక్కడ రక్షించబడటం మాత్రం కాకుండా మనకు ఆయన ఏమి ఇస్తుంటున్నాడంటే ఆ యొక్క దైవికమైనట్టుగా మరి చూసినట్టయితే ఫెలోషిప్ అంటే ఐక్యత, ఐక్యతను మనకు ఇస్తుంటున్నాడు అనమాట. సహవాసము అని చెప్పచ్చు. ఎటువంటి సహవాసం అంటే ఏమంటాడు ఇక్కడ చూడండి, ఇదే అధ్యాయంలో రైట్, ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, అతనికి ద్వారపాలకుడు మరి ద్వారం తీస్తాడు. కాబట్టి ఏం చేస్తాడు? తన సొంత గొర్రెలను ఆయన పేరు పెట్టి పిలుచును. కాబట్టి ఇప్పుడు రక్షించబడిన మనలను ఆయన ఏం చేస్తాడు? పేరు పెట్టి పిలిచి వాటిని బయటికి నడిపించినప్పుడల్లా ఆయన వాటికి ముందుగా నడుస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు గొర్రెలు కాపరి ఐక్యత. ఆ నడిపింపులో ఏ విధంగా ఉంటుంది? గొర్రెలు అతని స్వరం వినును. కాబట్టి గొర్రెలు పిలుస్తాడు. మీరు చూసింటారు అనేక సార్లు గొర్రె వాళ్ళు కూడా మరి చూసి ఒక రకంగా వాళ్ళు విజిలేసారంటే అన్ని దగ్గరికి వస్తాయి, దాంట్లోకి అలవాటు చేసింటారు అట్లా. అదేవిధంగా ఎవరైతే రక్షించబడినామని మొట్టమొదటిగా మనం చూసామో, రెండవదిగా ఇక్కడ ఆయన యొక్క సవాసంలోనికి ఆయన పిలిచిన వాడు ఉంటున్నాడు. కాబట్టి ఆయన పిలుపు వింటూ ముందుకు సాగుతూ మరి మనం పోయే వాళ్ళంగా ఉంటున్నాం అన్నమాట. అందుకొరకే ఆయన యొక్క సహవాసములో మనము ఉండేవాళ్ళంగా ఉంటున్నాము. అందుకొరకే మరి చూస్తుంటున్నాము ఈ సహవాసములో ఎట్లాగా మరి ప్రకటన గ్రంథంలో కూడా ఏమంటాడంటే ఈ సహవాసాన్ని గురించి చూడండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము మరి చూసినట్లయితే 20 వచనం, రైట్. నేను తలుపునొద్ద నిలిచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసినడలా నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడును భోజనం చేయను. కాబట్టి అన్యోన్య ఐక్యత, సహవాసం, దేవునితో కూడా సహవాసం. మన సహవాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుతో అంటున్నాడు అపోస్తలుడైన పౌలు చేసినట్లయితే. కాబట్టి ఇటువంటి సహవాసం, దేవునితో సహవాసం అనేటువంటిది రెండవ ఆశీర్వాదం. మూడవ ఆశీర్వాదం మనం చూస్తుంటున్నాము. అదే మరి యోహాను సువార్త 7వ అధ్యాయంలో ఏమంటాడు? యోహాను సువార్త 7వ అధ్యాయము 14 వచనంలో ఇక్కడ యేసు ప్రభువు మరి ఈ యొక్క పర్ణశాలల పండుగ అనేటి పండుగ సమీపించినప్పుడు యెరూషలేమును పోతాడు. యెరూషలేముకు పోయి సగం పండుగ అయిన తర్వాత యెరూషలేము దేవాలయంలో అక్కడ కూర్చుని వాళ్ళకి బోధిస్తూ ఉంటాడు. అప్పుడు ఆయన బోధన విన్నటువంటి అనేకులు యూదులు ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి ఇంత పాండిత్యం ఎట్లొచ్చింది?
అని వాళ్ళకు సందేహం ఏర్పడినది. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపినవానిదే. ఎవడైనను ఆయన చిత్తము చొప్పున నిశ్చయించుకున్న ఎడల ఆ బోధ దేవుని వల్ల కలిగినదో నాయంత నేనే బోధించున్నానో వాడు తెలుసుకును. తనంత తానే బోధించువాడు స్వకీయ మహిమకు ఎదురుగా కానీ, అయితే నేను ఏదైతే తండ్రి వలన వినింటున్నానో దాన్నే మీకు బోధిస్తున్నాను. కాబట్టి ఈయనకి ఇటువంటి జ్ఞానం లేకపోతే ఇటువంటి ఇక మరి చూసినట్టు వివేకం ఎట్లాగొచ్చింది? కాబట్టి విజ్డమ్. కాబట్టి ఎప్పుడైతే మనం యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తామో ఆయన పరిశుద్ధాత్మ మనలో ఉంచి ఆయనకు ఎటువంటి మనకేమిస్తాడు? మరి కొన్ని తెలివితేటలు ఇస్తాడు ఆయన. ఆత్మ సంబంధంగా కార్యములు వివేచించేటువంటి కార్యం, అది రెండవది. మూడవదిగా మనం చూసినాం. నాలుగవదిగా మనం చూసేది ఏంటంటే ఆయన మనకేమిస్తాడు? జ్ఞానం ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. జ్ఞానం చూడండి, జ్ఞానం అంటే మనం చూస్తుంటున్నాం చూడండి, యాకోబు రాస్తూ ఏమంటాడంటే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మరి చూస్తుంటున్నాము, 5-4 వచనం చదువుతాను. మీరు సంపూర్ణులను అనూనాంగులను ఏ విషయములోనూ కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి అని రాస్తూ ఏం రాస్తాడు? మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉన్న యెడల అది దేవుని అడుగు, అతడు దేవుని అడగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవ్వరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచాడు. కాబట్టి నాలుగవదిగా ఆయన తన జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. స్పిరిచువల్ నాలెడ్జ్ ఏమని చెప్పచ్చు? స్పిరిచువల్ విజ్డమ్ అని కూడా చెప్పచ్చు. జ్ఞానం ఈ యొక్క ఆత్మీయమైన జ్ఞానం ద్వారా ఆత్మీయ కార్యములు ఆత్మ ద్వారా మనం వివేచించగలిగేటువంటి సామర్థ్యం మనకిస్తాడు. అందుకే ఏమంటాడు? ఎవరికైనా జ్ఞానం కొదగానట్లా మీరు దేవుని అడగవలెను, ఆయన మీకు జ్ఞానం ఇచ్చేవాడు ఉంటున్నాడు, ఎవరినైనా గద్దించేవాడు కాదు. అయితే ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సో కాబట్టి ఎట్లా అడగాల? విశ్వాసముతో ఆయన వద్దకు వచ్చే వారికి ఆయన జ్ఞానం ఇస్తాడు, ఆయన భద్రత ఇస్తాడంటే విశ్వాసం, నమ్మకం మనం కలిగి ఉండాలి ఎప్పుడే కానీ. విశ్వాసం లేకుండా ఏ కార్యము జరగదు. సందేహించువాడైతే రేపబడి ఎగిరిపడుచున్న సముద్రపు తరంగమును పోలిండును. సముద్రం అలలు లేచి కింద లేచి కింద పడుతుంటాయి గాలికి, బోరుమని శబ్దం వస్తుంది సముద్రం దగ్గర పోతే. కాబట్టి ద్విమనస్కుడైన వాడు, సందేహించేవాడు, విశ్వాసంలో తక్కువ ఉన్నవాడు అట్లాగుంటాడంట. తన అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడుగా ఉండు కనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకుని తలంచుకునరాదు. కాబట్టి అవిశ్వాసము కలిగి ఉండి ఆయన దగ్గరికి పోయి నువ్వు ఏదో అడిగితే ఆయన మనకు ఏదో ఇస్తాడనేటువంటి కార్యము అది చల్లదండి. కాబట్టి సందేహింపక ఆయన అడగలుస్తారు. కాబట్టి ఆయన ఏమిస్తున్నాడు? నాలుగవదిగా ఆయన మరి ఆత్మీయమైన జ్ఞానము అనేటువంటి వరాన్ని మనకిస్తుంటున్నాడు. ఆ యొక్క ఆశీర్వాదం మనకిస్తుంది. ఐదవదిగా మనం చూసినట్లయితే మరి అదే యోహాను సువార్త 6వ అధ్యాయంలో యోహాను రాస్తూ 6వ అధ్యాయము 51 వచనములో మరి ఇక్కడ యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును, ఎటర్నల్ లైఫ్. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవమును కొరకై నా శరీరమే అని మీతో చెప్పుచున్నాను. కాబట్టి యేసు ప్రభు చెప్పినట్టే నా యొక్క శరీరం అది జీవం కొరకై మీ కొరకై నేను అర్పించబోతున్నాను. అది మరి తిన్నవాడు నిత్య జీవం. ఇంకా కొంచెం ఎక్కువగా మనం చూసినట్లయితే దాని కింద భాగంలో చూస్తాం చూడండి, 54 వచనంలో, నా శరీరం తిన్న రక్తం త్రాగువాడు నిత్య జీవము గలవాడు. కాబట్టి ఆయన శరీరమునకు ఆయన రక్తానికి సాదృశ్యమైన రొట్టె రసము అనేటువంటిది మనం ఆదివారం ఆదివారము మనం దీన్ని వెంబడి చేస్తుంటున్నాం. అది సింబాలిక్. ఆయన శరీరాన్ని మనము మరి మనుషులుగా అయితే వీళ్ళు మిస్టేక్ చేసుకున్నారు. యూదులైన వారు అది ఎట్లా బాస్ మీ శరీరం తినేదానికి అనుమతిస్తాడు, ఇది తప్పు కదా అని చాలామంది గొనుక్కుంటూ వెనక్కి పోయారు, సందేహపడి ఆయనకు దూరంగా పోయారు. అయితే దీని రహస్యం ఏంటంటే ఆయన శరీరం అనేటువంటి యొక్క సాదృశ్యంగా రొట్టె, అట్లాగే రక్తము నూతన నిబంధన రక్తము అంటాడు. కాబట్టి ఆ నూతన నిబంధన రక్తంలో మనల్ని పాలుభాగస్తులు చేసి మనకేమిస్తాడు? నిత్య జీవాన్ని ఇచ్చిన వాడుగా ఉంటున్నాడు, నిత్య జీవాన్ని. కాబట్టి ఏమంటున్నాడంటే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి కొరింథీయులకు మరి మొదటి అధ్యాయము 30, 31 వచనం, అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తునందు ఉన్నారు, అతిశయించువాడు ప్రభునందే అతిశయించవలెనని వ్రాయబడిన నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమై ఉంటున్నాడు. కాబట్టి ఆయన మనకు జ్ఞానము, నీతి, విమోచన, పరిశుద్ధత ఉంటున్నాడు. దాని ద్వారా ఆయన మనకు నిత్య జీవమై ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన మనకిచ్చే ఆత్మీయ ఆశీర్వాదాలు ఇవి. కాబట్టి మనము సంపూర్తిగా విశ్వసించి ఆత్మీయ ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుచుంటున్నాను.